అందరికీ నమస్కారం. ఈ ఏడాది వినాయక చవితి సెప్టెంబర్ ఏడు లేదా ఎనిమిది ఎప్పుడంటే, వేద పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబర్ ఆరో తేదీ మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ఒక్క నిమిషం గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు ఏడో తేదీ సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం వినాయక చవితి సెప్టెంబర్ ఏడు శనివారం నుండి ప్రారంభమవుతుంది. ఈ రోజున వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉపవాసం చేస్తారు. వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూలమైన సమయం, శుభముహూర్తం. సెప్టెంబర్ ఏడో తేదీన గణేష్ చతుర్థి పూజలు, విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూలమైన సమయం ఉదయం పదకొండు పాయింట్ సున్నా మూడు నుంచి మధ్యాహ్నం ఒకటి పాయింట్ మూడు నాలుగు గంటల వరకు ఉంటుంది. ఈ విధంగా సెప్టెంబర్ ఏడో తేదీన వినాయక ఆరాధనకు విగ్రహ ప్రతిష్టాపన కోసం పవిత్ర సమయం రెండు గంటల ముప్పై ఒకటి నిమిషాల పాటు శుభముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో భక్తులు గణపతి బప్పను పూజించడం మంచిది. వినాయక చవితి ముగింపు తేదీ ఈసారి సెప్టెంబర్ పదిహేడో తేదీ మంగళవారం అనంత చతుర్దశి రోజున గణేష్ చతుర్థి ముగుస్తుంది. గణేశుడి విగ్రహాన్ని ఇంట్లో ఉంచి పది రోజుల పాటు పూజించే వారు అనంత చతుర్దశి రోజున వినాయకుని నిమజ్జనం చేస్తారు. వినాయక చవితి రోజున ఏర్పడనున్న శుభయోగం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం వినాయక చవితి రోజున అనేక శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. ఈ రోజున చిత్త నక్షత్రం, స్వాతి నక్షత్రం, బ్రహ్మయోగం, ఇంద్రయోగంతో సర్వార్థ సిద్ధియోగం ఏర్పడుతుంది. ఈ రోజు చిత్త నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు పాయింట్ మూడు నాలుగు వరకు ఉంటుంది. ఆ తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది. దీంతో పాటు ఈ రోజు సర్వార్థ సిద్ధి యోగంతో పాటు బ్రహ్మయోగం, ఇంద్రయోగం ఉంటుంది. సర్వార్థ సిద్ధి యోగం ఆగస్టు ఎనిమిదో తేదీ మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం ఆరుంబావు వరకు ఉంటుంది. గణపతి విగ్రహాన్ని ఏ విధంగా ప్రతిష్ఠించాలంటే, జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మధ్య కాలంలో ఏదైనా శుభ సమయంలో మట్టి వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ప్రతిష్ఠించే వినాయకుడి విగ్రహానికి కుడివైపున తొండం ఉండాలి. ఇలా ప్రతిష్ఠించే విగ్రహం దగ్గర ఎలుక ఉండాలి. వినాయక విగ్రహం కూర్చున్న భంగిమలో ఉండాలి. వినాయకుని విగ్రహాన్ని ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య మూలలో ప్రతిష్ఠించాలి. ఈ ప్రదేశం స్వచ్ఛంగా, పవిత్రంగా ఉండాలి. గణేశుడి విగ్రహం పశ్చిమం వైపు ఉండాలి. చెక్క ప్లాట్ఫారంపై ఎరుపు లేదా పసుపు గుడ్డను పరచి దానిపై గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత నిమజ్జనం సమయంలో మాత్రమే అక్కడ నుంచి గణేశుడి విగ్రహాన్ని తీసి సాంప్రదాయ పద్ధతిలో నిమజ్జనం చేయాలి. గణపతి విగ్రహ స్థాపన సమయంలో మనస్సును పూర్తిగా నిర్మలంగా, పవిత్రంగా ఉంచుకోండి. ఈ పండుగ సమయంలో ఇంట్లో స్వచ్ఛమైన, సాత్విక ఆహారాన్ని మాత్రమే తయారు చేయాలి. అన్ని రకాల తామసిక ఆహారాన్ని నిమజ్జనం వరకు తినొద్దు. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం గణపతి విగ్రహాన్ని పూజించండి. ఆహారం సమర్పించండి. వినాయక విగ్రహ ప్రతిష్ఠించిన తర్వాత ఆచారాల ప్రకారం గణేశుడిని పూజించండి. చివరిగా హారతి ఇవ్వండి. దీని తర్వాత గణపతికి కుడుములు, ఉండ్రాళ్లు వంటి ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించండి. పూజ అనంతరం ఈ ప్రసాదం భక్తులకు పంపిణీ చేయండి.